పశ్చిమబెంగాల్ రాజధాని కోల్కతాలో జరిగిన అమానుషమైన ఘటన యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ను దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఈ అమానవీయ ఘటన కోల్కతానే కాకుండా దేశం మొత్తాన్ని ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది. ట్రైనీ డాక్టర్పై అత్యాచారం కేసు దర్యాప్తును కోల్కతా పోలీసుల నుంచి సిబిఐకి బదిలీ చేయాలని కోల్కతా హైకోర్టు మంగళవారం ఆదేశించింది. ఘటన జరిగి ఐదు రోజులు అయినప్పటికీ దర్యాప్తులో ఎలాంటి పురోగతి లేదని కోర్టు వ్యాఖ్యానించింది. కేసు డైరీని, ఇతర డాక్యుమెంట్లను సిబిఐకి అప్పగించాలని ఆదేశించింది. విధుల బహిష్కరణను విరమించుకోవాలని రాష్ట్రంలో ఆందోళనలు చేస్తున్న వైద్యులను చీఫ్ జస్టిస్ శివజ్ఞానం నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం కోరింది. కేంద్ర మంత్రి నడ్డా తమ డిమాండ్లకు అంగీకరించడంతో నిరసనలు విరమిస్తున్నట్టు మరోవైపు Federation of Resident Doctors Association ప్రకటించింది. అయితే Federation of All India Medical Association మాత్రం కేంద్ర మంత్రి ముందు తాము ఉంచిన మరికొన్ని డిమాండ్ల విషయంలో స్పష్టత వచ్చేంత వరకు తమ ఆందోళనలను కొనసాగిస్తామని చెప్పింది. అసలు ఇంతకీ ఈ కేసులో ఏం జరిగింది? ఆగస్టు తొమ్మిదిన trainee doctor R G Kar medical college and హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్నారు. బాధితురాలు భోజనం చేసిన అనంతరం విశ్రాంతి తీసుకోవటానికి సెమినార్ హాల్కు వెళ్లారు. ఆ తర్వాత శవమే కనిపించారు. అత్యంత దారుణమైన స్థితిలో ఆ మృతదేహం ఉండటం అందరినీ కలచివేసింది. విచారణ నిర్వహించిన పోలీసులు ఈ నేరానికి పాల్పడిన సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ కేసులో పోలీసులు పలువురిని విచారించారు. అత్యాచారం, హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో నమ్మలేని భయంకర నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆమె ప్రైవేట్ పార్టులపై గాయాలు చేసి దారుణంగా చంపినట్టు పోస్ట్ మార్టం నివేదిక వెల్లడించింది. బాధితురాలిని దారుణంగా ఉక్కిరి బిక్కిరి చేసి చంపేసినట్లు వైద్యులు నిర్ధారించారు. గొంతు నులిమి చంపడంతో ఆమె థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిపోయినట్లు గుర్తించారు. ఆగస్టు తొమ్మిదవ తేదీ శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య ఈ అత్యాచారం, హత్య జరిగినట్టు వైద్యుల పోస్ట్ మార్టం నివేదించింది. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం మృతురాలి ఛాతీ, పెదవులు, వేళ్లు, ఎడమికాలికి గాయాలై ఉన్నాయి. బాధితురాలు కేకలు వేయకుండా నోరు ముక్కు మూసి ఆమె తలను గోడకు లేదా నేలపై అదిమి పట్టినట్టు వైద్యులు నిర్ధారించారు. అసహజ లైంగిక చర్య, పాశవిక దాడి కారణంగా అంతర్గత అవయవాలలో లోతైన గాయాలైనట్లు కూడా గుర్తించారు. దుర్మార్గుడి దాడిని అడ్డుకునేందుకు చేసిన ప్రయత్నంలో మృతురాలి ముఖానికి గోటుతో చేసిన గాయాలు ఉన్నట్లు వైద్యులు గుర్తించారు.
ఆమె కళ్ళు, నోరు, అంతర్గత అవయవాల నుంచి రక్తస్రావం జరిగినట్లు పోస్టుమార్టం రిపోర్టు బట్టి తెలుస్తోంది. అయితే ఆమె కళ్లకు ఎందుకు గాయాలయ్యాయో ఇంకా నిర్ధారణ కాలేదు. అత్యాచారం, హత్య అనంతరం ఆమె మృతదేహాన్ని ఆసుపత్రి సెమినార్ హాల్లో గుర్తించారు. ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ను అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఈ ఘటన సమయంలో నిందితుడు సంజయ్ రాయ్కి చెందిన హెడ్సెట్ పడిపోయింది అక్కడ. ఇది గుర్తించిన సంజయ్ ఆ ఇన్సిడెంట్ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మృతదేహం బయటపడిన తర్వాత అందరిలాగే తాను కూడా అయ్యో పాపం అంటూ సానుభూతి వలకబోశాడు. అయితే హత్యా స్థలాన్ని నిశితంగా పరిశీలించిన పోలీసులకు హెడ్సెట్ దొరికింది. అది మృతురాలిది కాదని తేలడంతో నిందితుడిదే అయి ఉంటుందని పోలీసులు భావించారు. ఆ దిశగా విచారణ జరిపారు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించగా ఘటనా స్థలంలో సంజయ్ కనిపించాడు. హత్యా స్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతడిదేనని తేలడంతో సంజయే ఈ దారుణానికి ఒడిగట్టాడని నిర్ధారణకు వచ్చారు. పోలీసుల విచారణలో సంజయ్ కూడా నేరం అంగీకరించాడు. ట్రైనీ డాక్టర్పై దారుణానికి ఒడిగట్టిన అనంతరం నిందితుడు సంజయ్ రాయ్ ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడని తెలిసింది. తన దుస్తుల్ని ఉతికి పడుకున్నాడని కూడా తేలింది. అయితే నిందితుడి షూపై రక్తపు మరకలు ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. ఈ కేసులో మరెవరికైనా సంబంధం ఉందా అని ఆరా తీస్తున్నారు. ఇక విచారణలో అతడి గురించి విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుడు బెంగాల్ పోలీస్ విభాగంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందంలో వాలంటీర్గా పనిచేస్తున్నాడు. పోకిరీ చేష్టలతో మహిళా సహోద్యోగుల పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తున్నట్లు కూడా తేలింది. ఈ విచారణలో తను చేసిన తప్పుకు ఎలాంటి పశ్చాత్తాపం కూడా ఆయన వ్యక్తం చేయలేదని తెలిసింది. తనను ఉరి తీయాలనుకుంటే తీయండి అంటూ నిందితుడు కరకుగా చెప్పడంతో పోలీసులు కూడా కంగుతిన్నారు. ఇక నిందితుడు సంజయ్ రాయ్ ఆసుపత్రి ఉద్యోగి కాదు, అయినా క్యాంపస్లోని భవనాల్లో తరచుగా కనిపించేవాడని పోలీసులు చెప్తున్నారు. ట్రాఫిక్ నిర్వహణ, విపత్తులు సహా వివిధ రకాల పనుల్లో పోలీసులకు సాయం చేయడానికి నియామకమైన కాంట్రాక్ట్ ఎంప్లాయీ సంజయ్. రెండు వేల పంతొమ్మిదిలో కోల్‌కత్తా పోలీసులు డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్లో వాలంటీర్గా ఆయన చేరాడు. అయితే ఆ తర్వాత పోలీసు సంక్షేమ విభాగానికి మారాడు. ఆ తర్వాత ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని పోలీస్ అవుట్ పోస్ట్లో డ్యూటీ చేసేవాడు. ఇక్కడ రాయ్ పోలీసుగా చలామణి అవుతూ అక్రమాలకు కూడా పాల్పడేవాడని పోలీసుల విచారణలో తెలిసింది. అయితే సంజయ్ రాయ్ కాంట్రాక్ట్ కూడా అంత బాగా ఏమీ లేదు. ఎప్పటి నుంచో అతని ప్రవర్తన చెడుగానే ఉందన్న విషయం కూడా విచారణలో వెల్లడైంది. ఇప్పటికే నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడని పోలీసుల ఎంక్వైరీలో తేలింది. అతడి ప్రవర్తన సరిగా లేకపోవటం వల్లే ముగ్గురు భార్యలు అతన్ని విడిచిపెట్టేశారు. ఒక భార్య క్యాన్సర్తో కన్నుమూసింది. నిందితుడు తరచూ తాగిన మత్తులో అర్ధరాత్రి ఇంటికి వస్తుండేవాడని స్థానికులు చెప్పారు.
ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనపై పశ్చిమ బెంగాల్ రాజకీయాలు కూడా వేడెక్కాయి. తృణమూల్ ప్రభుత్వంపై బీజేపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసును సిబిఐకి అప్పగించడంలో మమత సర్కారు ఎందుకు ఆలస్యం చేస్తుందంటూ విమర్శించింది. కేసు విచారణలో మొదటి నలభై ఎనిమిది గంటలు అత్యంత కీలకమని, కానీ రాష్ట్ర పోలీసులు అలసత్వం, మమత సర్కారు ఆలస్యం చూస్తుంటే మొదటి కేసు విషయంలో ఏమాత్రం సీరియస్గా వ్యవహరించలేదన్న విషయం స్పష్టంగా అర్థమవుతోందని బీజేపీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా విమర్శించారు. నిజానికి ఈ కేసును ఐదు రోజుల్లోగా విచారించి నిందితులు ఎవరో తేల్చాలని కోల్‌కత్తా పోలీసులకు మమత ఆదేశించారు. అయితే ఈ దశలో జోక్యం చేసుకున్న హైకోర్టు కేసు విచారణలో ఏమాత్రం పురోగతి లేదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇది ఖచ్చితంగా సాక్ష్యాధారాలను చెరిపేయడానికి కారణమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేసిన కోర్టు ఈ విషయంలో హాస్పిటల్ నిర్లక్ష్యంపై కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాదు, తక్షణం ఈ కేసును సిబిఐకి బదిలీ చేయాలని కూడా ఆదేశించింది. అయితే ఇప్పటికే ఈ కేసులో విచారణకు దిగిన సిబిఐ ప్రధానంగా నాలుగు విషయాలపై ఫోకస్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అసలు ఈ హత్యాచారం ఒక్కరే చేశారా, లేదా ఇందులో నిందితులు ఒకరికన్నా ఎక్కువగా ఉన్నారా? ఈ దిశగా కూడా దర్యాప్తు కొనసాగిస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే, ఘటన జరిగిన చాలాసేపటి వరకు ఈ విషయాన్ని ఆసుపత్రి వర్గాలు పోలీసులకు ఎందుకు చెప్పలేదు? ఈ యాంగిల్లో కూడా సిబిఐ విచారణ చేసే అవకాశం ఉంది. ఇక దాంతో పాటుగా అసలు ఈ కేసును మొదట సుసైడ్ అని ఎందుకు రిపోర్ట్ చేశారు, దీనిపై కూడా సిబిఐ విచారణ చేసే అవకాశం ఉంది ఈ యాంగిల్లో కూడా. ఇక చివరిగా వస్తే ఈ మొత్తం ఘటనలో ఆసుపత్రి వర్గాల పాత్ర ఏదైనా ఉందా, ఈ దిశగా కూడా సిబిఐ దర్యాప్తు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.